కర్ణుడు ఎదుగుతున్న కొద్దీ అతని బాహువుల్లో అసాధారణమైన బలం, కళ్ళల్లో విద్య పట్ల అంతులేని తపన స్పష్టంగా కనిపించేవి. కానీ లోకం మాత్రం అతన్ని ఆ ప్రతిభతో చూడలేదు. కేవలం సూతపుత్రుడు అనే ముద్ర వేసింది. విద్య నేర్చుకోవాలన్న ఆశ అతన్ని నిద్రపోనివ్వలేదు. కానీ ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఒకటే ప్రశ్న, నీ కులం ఏమిటి అని. అప్పుడు కర్ణుడికి అర్థమైంది, తన అస్త్ర కౌశల్యం కన్నా తన జన్మే ఈ లోకానికి పెద్ద అడ్డంకి అని. తన ప్రతిభను ప్రపంచానికి నిరూపించుకోవాలనే పట్టుదలతో బ్రాహ్మణుడనే అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర శిష్యునిగా చేరారు. పరశురాముడి చెంత కర్ణుడు తిరిగిలేని వీరుడిగా మారాడు. అస్త్రాలు అతని చేతిలో ప్రాణం పోసుకున్నాయి. కానీ విధి మాత్రం నిశ్శబ్దంగా వేచి చూస్తుంది. ఒక మెట్ట మధ్యాహ్నం గురువుగారు కర్ణుడి తొడపై తలపెట్టి నిద్రిస్తున్నారు. అప్పుడే ఒక భయంకరమైన కీటకం కర్ణుడి తొడను తొలచటం మొదలుపెట్టింది. రక్తం దారగా కారుతుంది, ఎముకలు కొరికేంత నొప్పి. కానీ కర్ణుడు ఇసుమంతైనా కదలలేదు. ఎందుకంటే తన కదలికల వల్ల గురువుగారి నిద్రకు భంగం కలగకూడదని. కానీ ఆ వేడి రక్తం తగలగానే పరశురాముడు మేల్కొన్నాడు. శిష్యుడు సహనాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతటి వేదనను మౌనంగా భరించడం బ్రాహ్మణుడి వల్ల కాదు, నువ్వు క్షత్రియుడివి, ఎవరో నిజం చెప్పు అని గర్జించాడు. అప్పుడు నిజం బయటపడింది. కర్ణుడు చెప్పిన అబద్ధానికి ఆగ్రహించిన పరశురాముడు, నీకు అత్యంత అవసరమైన సమయంలో, నీకు అత్యంత క్లిష్టమైన యుద్ధం ఎదురైనప్పుడు నేను నేర్పిన విద్య నీకు గుర్తుకు రాదు అని శాపమిచ్చారు. అది కేవలం ఒక శాపం కాదు, కర్ణుడి విధిపై పడిన మాయని ముద్ర. ఆ మాటలు అతని జీవితాన్ని గమనాన్నే మార్చేశాయి. రేపటి భాగంలో ఈ శాపం కురుక్షేత్ర యుద్ధభూమిలో కర్ణుని ఎలా ఒంటరితనం చేసిందో చూద్దాం. Stay tune.